తుల్జాపూర్లో ఉన్న భవానీ మందిర్ని దర్శనం చేసుకోవడానికి నేను నాగపూర్ నుంచి బయలుదేరుతున్నాను. తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ నుంచి రావడానికి సౌకర్యాలు ఉన్నా నాకు నాగపూర్ దగ్గర కావడంతో నేను నాగపూర్ నుంచి బయలుదేరుతున్నాను. తుల్జాపూర్కి ఎటువంటి రైల్వే స్టేషను లేదు. ఖచ్చితంగా బస్సు మార్గం ద్వారానే రావాలి. దానికి ఉన్న నియరెస్ట్ రైల్వే స్టేషను సోలాపూర్. సోలాపూర్ దిగితే అక్కడి నుంచి అన్నీ చూసుకోవచ్చు. కానీ నాకు నాగపూర్ నుంచి డైరెక్ట్ బస్సు ఉంది తుల్జాపూర్కి. మనిషికి 1500 రూపాయలు టికెట్ తీసుకుని జర్నీ స్టార్ట్ చేశాము. కృష్ణా ట్రావెల్స్ ద్వారా నాగ్పూర్ నుంచి బస్సు రాత్రి 7:30కి బయలుదేరింది. మీరు చూస్తుంది ఇదంతా కూడా నాగ్పూర్ నగరం. ఫ్రీడమ్ పార్క్ క్రాస్ చేసుకుంటూ బయలుదేరింది. రిలాక్స్డ్గా కూర్చున్నాను. ఇది నాగ్పూర్కి ఐకానిక్ టూరిస్ట్ స్పాట్, దీక్షభూమి అని పిలుస్తారు. వీటి మీదగానే బస్సు బయలుదేరింది. బస్సు చాలా కంఫర్ట్గా ఉంది. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. Krishna travels charging points, mobile holders, అలాగే లగేజ్ హోల్డర్స్ కూడా ఇచ్చాడు. వాటర్ బాటిల్స్ కూడా పెట్ బాటిల్స్ 2 ఇచ్చాడు. క్లీన్గా మంచి బెడ్షీట్లతోటి సర్వీస్ కూడా ఉంది. ఎప్పట్లాగే నాకు ఇష్టం ఈ పద్ధతి, అర్ధరాత్రుల పూట హైవేలో బస్సు ఆపి భోజనానికి అందరినీ దిగమనడం. ఎంతో ఆశతో అప్పటికే చాలా ఆకలితో దిగి నేను ఒక చెత్త డాబా దగ్గర ఆపాడు. చూడ్డానికి అదిరిపోయే లైటింగ్లు, మంచి రంగురంగుల కుర్చీలు అన్నీ వేశాడు. కానీ రేట్లు బాలేవు, తిండి బాలేదు. ఏదో అది తిని తెల్లవారుగానే తుల్జాపూర్ చేరుకున్నాం. ఇదే తుల్జాపూర్, తుల్జాపూర్ బస్ స్టాండ్. నా అద్భుతమైన పాదం మోపడంతో వర్షం కూడా అక్కడ పడింది. అప్పుడు దాకా ఎండలు అంటారు 2 రోజుల ముందు నుంచి. హోటల్ మహావీర్ లోధి ధర్మశాలలో దిగాం. ఫ్యామిలీస్కి not recommended, only for bachelors and groups. Room అంతా బాగానే ఉంది 1200కి. కాకపోతే డ్రైవర్లకి గుంపులుగా వచ్చిన వాళ్ళందరూ మందు పార్టీలు చేసుకుంటే రిసెప్షన్లో ఉన్నవాడు ఏమీ మాట్లాడలేదు. సర్లే మనకెందుకే, మనకి ఇబ్బంది పెట్టలేదు కదా. నేను తెల్లవారే దర్శనానికి బయలుదేరిపోయాను. బయలుదేరుతుండగానే మార్గ మధ్యలో వికాస్ కామత్ అని వెజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ కనిపించింది. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేశాను. టేస్టీగా రీజనబుల్ రేట్లతో ఉన్నాయి. మీరు కూడా వెళ్ళండి. హోటల్ నుంచి బై వాకబుల్. అలాగే ఈ బ్రేక్ఫాస్ట్ చేసిన కామత్ హోటల్కి ఆపోజిట్ మార్గం ఈ వీధి గుండా వెళ్తేనే మనకి తుల్జాభవాని మందిరము గుడి వచ్చేస్తుంది. ఇది కాకుండా వేరే మార్గాలు కూడా ఉన్నాయి. మీకు నచ్చిన మార్గంలో నుంచి రావచ్చు. దాదాపుగా 4 మార్గాలు ఉన్నాయి ఆ గుడిని దర్శించుకోవడానికి, మందిరాన్ని దర్శించుకోవడానికి. నేను ఈ మార్గంగా వచ్చానన్నమాట. మార్గ మధ్యలో అంతా కూడా ఇటువంటి పూజా సామాగ్రిలు, ఆ తల్లికి కావాల్సిన ఆభరణాలు, ఇంకా ఏవేవో సామాన్లు షాపింగ్ చేసుకోవాలి. తుల్జాపూర్ యొక్క జ్ఞాపకార్థం ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు ఇక్కడ.
చాలా మటుకు చీరలు అవన్నీ అమ్ముతున్నారు. ఈ తుల్జాపూర్ అంటే ఒక గ్రామం పేరు అది. ఆ గ్రామంలో వెలిసినటువంటి భవానీ మాతకి దుర్గా దేవి దుర్గా మహోక రూపమే ఈ తుల్జాపూర్ భవాని అని చెప్తారు. రకరకాల కథలు ఈ తుల్జాపూర్కి అనుసంధానంగా ఉన్నాయి. అందులో బాగా పాపులర్ అయింది ఏంటంటే, కర్దాం అనే ముని చనిపోవడంతో అతని అందమైన భార్య అనుభూతి, ఆమె తన బిడ్డ పాలన కోసం, ధైర్యం కోసం దుర్గాదేవికి మందాకిని అనే నది ఒడ్డున ఒంటరిగా అంత అందంతో తపస్సు చేయడం మొదలుపెట్టింది. అది చూసిన ఒక పురుషుడు అనగా కుకూర్ అనే ఒక రాక్షసుడు ఆమెని అనుభవించాలని చూస్తాడు. అయితే ఆ రాక్షసుడి నుంచి భవానీ ప్రత్యక్షమే ఈమెను రక్షిస్తుంది. సో ఈ రకంగా ఆ తల్లి అక్కడ వెలిసిందని, ఇలా అందరినీ రక్షిస్తుందని గుడి గోపురం కట్టి తుల్జాపూర్ని ఫేమస్ చేశారు. తర్వాత ఇక్కడ మరో కథనం ప్రకారం ఇదిగోండి, ఈ చూస్తున్నారా, ఈ ఇమేజ్ ఒరిజినల్. నేను డైరెక్ట్గా దర్శనం చేసుకుని అమ్మ విగ్రహాన్ని చూశాను కనుక గూగుల్లో కరెక్ట్ ఇమేజ్ వెతికి చూసి పెట్టాను అనమాట. ఎందుకంటే లైవ్లో దర్శనం జరిగింది కనుక. మీరు ఏవేవో ఇమేజ్లను నమ్మకండి. ఛత్రపతి శివాజీకి ఖడ్గం ఈ తల్లే బహుకరించిందని, అందువల్ల ఎటువంటి యుద్ధానికి వెళ్ళినా శివాజీ ఓడిపోలేదని, అనారోగ్యాల కారణంగా శివాజీ మరణించాడే కానీ ఏ శత్రు చేతిలోని మరణించలేదు, అందుకు కారణం ఈ ఖడ్గం అనే చెప్తారు. ఇది ఇంకో రెండో కథ. ఇన్ని కథలు ఉన్నప్పటికీ భవానీ అన్న పేరు మాత్రం ఎక్కువగా శివాజీ మహారాజు వల్ల వచ్చింది. అతను ప్రతిదానికి జై శివాని జై భవానీ అంటూ ఈ తుల్జాపూర్ని మరింత పర్యాటక అభివృద్ధిగా జరిగింది. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఆ భవానీ మాత ఆశీస్సులు తీసుకుని మీ జీవితంలో కూడా ఎదురులేని విజయాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను. తెలుగులో ఒకటో రెండో ఉన్నాయి వీడియోలు అంతే. ఇక్కడ నిత్యం జనాలు ఎక్కువగానే వస్తారు, ఎందుకంటే 3 రాష్ట్రాల నుంచి వస్తారు, ఒకటి కాదు. పేరుకి ఇది మహారాష్ట్రలో ఉన్నప్పటికీ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ బార్డర్ నుంచి కూడా ఇక్కడ జనాలు వస్తారు. ఈ కల్లోల తీర్థంలో స్నానం చేసి మీ క్రూరమైన పాపాలను పోగొట్టుకొని హాయిగా ఇంటికి వెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరి వీడియో తక్కువగా ఎక్కువ విషయాలు చెప్పాను కనుక నచ్చితే తెలుగు వాకర్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.